అందరికీ ఆయుర్వేద శుభాభినందనలు. బిడ్డలారా, స్వయంకృత అపరాధాల వల్ల, స్వీయ తప్పిదాల వల్ల మాత్రమే ఏ కాలములోనైనా మానవుడు అనారోగ్యవంతుడవుతాడు. ఎవరు మనకు శాపాలు పెట్టడం లేదు. ఏ దేవుళ్ళో, దయ్యాలో, ఎక్కడో ఎవరో ఎవరు నీకు శాపాలు పెట్టడం లేదు. నీకు నీవే శాపాలు పెట్టుకుంటున్నావు. నీ జీవన సౌధాన్ని అంతకంతకు అంతకంతకు పెంచుకోవలసిన నీ జీవన ఆనంద సౌధాన్ని నీవే కుప్ప కూల్చుకుంటూ ఉన్నావు. వేళకు భోజనము చేయకుండా, వేళ గాని వేళ ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే ఎక్కడ, ఏది దొరికితే అది లోపలికి పడేస్తూ ఉన్నాం. ఇది ఒక చెత్త కుండీలాగా తయారు చేస్తూ ఉన్నాం. నమలటం లేదు, బాగా నమిలి తినటం లేదు, పోని తిన్న తర్వాత బాగా పుక్కిలించి నోరు కడుక్కోవటం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ కడుపులో మురిగిపోయి ఈ చెడు వాయువులు పైకి దన్ని నోరు గబ్బు కొడుతూ ఉంది. అదేవిధంగా నోరు బాగా పుక్కిలించి ఊసి కడుక్కోకపోవటం వల్ల పళ్ళ సందుల్లో ఇరుక్కున్నటువంటి ఆ అన్నపు మెతుకుల యొక్క కణాలు లోపలికి పోయి మురిగిపోయి పాచిబట్టి అది కుళ్ళి కంపు కొడుతూ దుర్వాసన కొట్టు లోపల పురుగులు తయారవుతూ ఉన్నాయి. దంతక్షయం ప్రారంభమవుతుంది. అదేవిధంగా సంప్రదాయంగా సంవత్సరాలు తరాలు యుగాలు తరబడి పళ్ళు దుమ్ముకోవడం కోసం చెప్పినటువంటి మార్గాలు ఒక వేప పుల్లో, ఒక రాయి పుల్లో, మేడి పుల్లో, తుమ్మ పుల్లో, ఉత్తరేణి పుల్లో వాడుకోవడం మానేసి నీ దేశంలో తయారు చేయకుండా ఏ దేశంలోనో ఎవరో చేస్తున్నటువంటి రకరకాల పదార్థాలు నోట్లో పెట్టుకుని నువ్వు ఇదే గొప్ప ఫ్యాషను, గొప్ప నాగరికత అనుకుని భ్రమసిపోతూ పళ్ళు బద్దలు కొట్టుకుంటూ పళ్ళు పగిలిపోతూ చిగుళ్ళు బద్దలైపోయి నోరంతా కుళ్ళి కంపు కొడుతున్నా కూడా ఇంకా భ్రమలోంచి మనం బయటపడలేకపోతూ ఉన్నాం. అలాంటి పరిస్థితికి పళ్ళు గట్టిపడి ఆ నోటి యొక్క దుర్వాసన పోవడం కోసం చాలా చక్కని సులువైన బ్రహ్మాండమైన మార్గము రాసుకోండి. జాజికాయ పొడి 50 గ్రాములు, జాపత్రి పొడి 50 గ్రాములు, దాల్చిన చెక్క పొడి 50 గ్రాములు, అదేవిధంగా నాగకేసరాలు నాలుగింటిని నూలు బట్టలో వస్త్రగాళితం పట్టి మెత్తటి చూర్ణం, అతి మెత్తని చూర్ణం తయారు చేసుకుని ఈ చూర్ణములో తమలపాకులు దంచి తీసిన రసము పోసి బాగా నూరాలి. తమలపాకు రసముతో ఈ చూర్ణాన్ని బాగా గుజ్జు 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 గుజ్జుగా తమలపాకు రసం ఇందులోకి ఎక్కించాలి. బాగా ఎక్కించిన తర్వాత ఈ గుజ్జుని కుంకుడు గింజంత గోళీలు కట్టాలి. చక్క కుంకుడు గింజ ఇలా గోళీలు కట్టి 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 వాటిని పళ్ళెంలో పెట్టి ఆరబెట్టాలి. నీడలో బాగా గాలి తగిలే చోట ఆరబెట్టి రాళ్ళలాగా ఎండిపోయిన తర్వాత సీసాలో పెట్టుకోవాలి. ఈ గోళీలు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఒకటో రెండో బుగ్గన పడి చప్పరిచ్చు.
నోరు గుమగుమలాడుతుంది, నోటి యొక్క దుర్గంధమో హరించిపోతుంది, దంతాల కదలిక తగ్గిపోతుంది, పళ్ళు గట్టిపడతాయి, చిగుళ్ళు బాగుపడతాయి, పిప్పి పళ్ళు రావు, నోటి దుర్వాసన పోతుంది, తిన్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. ఇన్ని రకాల ప్రయోజనాలున్న ఈ అద్భుతమైనటువంటి ముఖ సుగంధ మార్గాన్ని, ముఖ పరిమళ మార్గాన్ని మీరు ఆచరించి ఈ గుటికలను తయారు చేసుకొని మీ నోటి యొక్క సౌందర్యాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతూ.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.